Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
డిగ్రీ అడ్మిషన్స్ వెంటనే ప్రారంభించాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి. గుత్తి పట్టణంలోని సోమవారం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎమ్మార్వో కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించి తహసీల్దార్ పుష్పావతికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు తరిమెల గిరి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంవత్సరం ప్రారంభమై 3 నెలలు కావస్తున్న డిగ్రీ విద్యార్థులకు ఇంకా అడ్మిషన్లు ప్రారంభం కాలేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభించాలని కోరడం జరిగింది. అదేవిధంగా గత 2 వారాల నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. సాంఘిక సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు మెడికల్ క్యాంపు నిర్వహించి అనారోగ్యం పాలు కాకుండా చూడాలని ఎమ్మార్వో కోరడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా 77వ జీవోను రద్దు చేస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్న జీవో పైన విద్యాశాఖ మంత్రి మాట్లాడడం లేదు. విద్యార్థుల సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఎమ్మార్వోకి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి నవీన్ యాదవ్, చరణ్, థామస్, జగన్, ఓం సాయి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం స్టేట్ వైడ్గా జీవో ఇచ్చింది గవర్నమెంట్. మీరు ఏమంటే ఇప్పుడు అంతవరకు విద్యా సంఘాలు ఎవరైనా పేరెంట్స్ పోయి అక్కడ మధ్యాహ్నం భోజనం చెక్ చేయడం వల్ల కొంచెం బాగా చేయకుండా కూడా కొంచెం భయపడి నీట్ చేస్తున్నారు. ఇప్పుడు లోపలికి ఎవరు అలో లేదు అంటే ఇంకా వాళ్ళు ఎట్లా చేసినా పిల్లలు పోవాల్సిందే మేడం. అదే కాకుండా గవర్నమెంట్ స్కూల్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మేడం. ఎక్కడైనా విద్యా సంఘాలు పేరెంట్స్ లేదా రిపోర్టర్స్ పోతే అది కొంచెం సమస్య వాళ్ళ దృష్టికి వస్తాయి, మీరు వాళ్ళ దృష్టికి వస్తాయి మేడం. ఇప్పుడు ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి గవర్నమెంట్ జీవో వచ్చింది, స్టేట్ పాలసీ మేడం. అది నెక్స్ట్ మళ్ళీ చలో విజయవాడ మీకు పిలుపునిస్తున్నాం మేడం. దానిపైన కూడా మీరు ఏదైనా గ్రీవెన్స్ మళ్ళీ మీకు ఏదైనా జరిగినప్పుడు అది కొంచెం దానిపైన కూడా కొంచెం చేయండి మేడం.
పంపిస్తాను కలెక్టర్ గారు పంపిస్తాను. పంపిస్తాను.
మొత్తం స్టేట్ వైడ్గా జీవో ఇచ్చింది గవర్నమెంట్. మీరు ఏమంటే ఇప్పుడు అంతవరకు విద్యా సంఘాలు ఎవరైనా పేరెంట్స్ పోయి అక్కడ మధ్యాహ్నం భోజనం చెక్ చేయడం వల్ల కొంచెం బాగా చేయకుండా కూడా కొంచెం భయపడి నీట్ చేస్తున్నారు. ఇప్పుడు లోపలికి ఎవరు అలో లేదు అంటే ఇంకా వాళ్ళు ఎట్లా చేసినా పిల్లలు పోవాల్సిందే మేడం. అదే కాకుండా గవర్నమెంట్ స్కూల్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మేడం. ఎక్కడైనా విద్యా సంఘాలు పేరెంట్స్ లేదా రిపోర్టర్స్ పోతే అది కొంచెం సమస్య వాళ్ళ దృష్టికి వస్తాయి, మీరు వాళ్ళ దృష్టికి వస్తాయి మేడం. ఇప్పుడు ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి గవర్నమెంట్ జీవో వచ్చింది, స్టేట్ పాలసీ మేడం. అది నెక్స్ట్ మళ్ళీ చలో విజయవాడ మీకు పిలుపునిస్తున్నాం మేడం. దానిపైన కూడా మీరు ఏదైనా గ్రీవెన్స్ మళ్ళీ మీకు ఏదైనా జరిగినప్పుడు అది కొంచెం దానిపైన కూడా కొంచెం చేయండి మేడం.
పంపిస్తాను కలెక్టర్ గారు పంపిస్తాను. పంపిస్తాను.